జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి ఐదో నెలలో ఒకటవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు, ఒకటవ తారీఖు బుధవారము అష్టమితో మొదలుకొని పదిహేనవ తారీఖు బుధవారము అష్టమితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో కన్యారాశి కలిగినటువంటి వారికి స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఈ రాశి కలిగిన వారి యొక్క ఈ పదిహేను రోజుల యొక్క అర్ధమాస ఫలితాలు ఎటువంటి ఫలిత ప్రభావాలను చూపిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఇంతకు ముందు మీరు ఏవైతే కొన్ని దైవారాధనలు, దేవుడి కార్యక్రమాలు, భగవంతుడి సేవలు, ఒకరికి దాన ధర్మాలు చేసినటువంటి పనులు, ఒకప్పుడు మనం చేసినటువంటి మంచి మనం ఎంత చేసినా మనకి కలిసి రాలేదు, ఇంత మంచి చేసినా, ఇంత దైవారాధన చేసినా, ఇన్ని దేవుళ్ళకి దండం పెట్టినా ఎక్కడా కూడా మాకు సరైనటువంటి ఫలితము సంకల్పము లేదు అని ఆ బాధతో మిగిలిపోయినటువంటి మనసులో వ్యధ ఏదైతే ఉందో, అప్పుడు మీరు చేసినటువంటి సంకల్ప ప్రభావం, మీరు చేసినటువంటి పుణ్యము, ఆ రోజు మీరు తలపెట్టినటువంటి కార్యక్రమము ఏదైతే మీరు ధర్మబద్ధంగా నడుచుకుంటూ వచ్చినటువంటి పుణ్య ప్రభావం ఏదైతే ఉందో అది ఈ సమయకాలంలో మీకు తప్పకుండా మీకు వర్తిస్తుంది. అంటే అది వర్తించడం వల్ల జరిగే అవకాశాలు ఏమున్నాయి? ముఖ్యంగా మనకు రాబోయేటటువంటి ఆపదని తొలగించటము, కొన్ని పనులు అవుతుందా లేదా అనుకునేటటువంటి పనులు కూడా ఇంతకుముందు చేతి దగ్గరికి రావటం, చేజారిపోవటము, వస్తాయనుకున్నవి రాకుండా, జరుగుతాయనుకున్న జరగకుండా ఆగిన పనులు ఈ సమయకాలంలో యాదృచ్ఛికంగా మనకు ఎదురవుతాయి. అలాగే మన నుంచి దూరం అయిపోయినటువంటి వ్యక్తులు కూడా తిరిగి మరలా మన కోసం వెతుక్కుంటూ వచ్చేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అది మన వ్యక్తిగత జీవితంలో కొంతమంది మర్చిపోలేని వ్యక్తులు ఉంటాం, మర్చిపోలేనటువంటి స్త్రీలను కానీ వ్యక్తులు కానీ మర్చిపోలేనటువంటి కొన్ని బంధాలు ఉంటాయి. అవి ఏమవుతాయంటే మళ్ళీ తిరిగి మన గురించి ఆలోచన చేసి మన మంచితనం, ఆ రోజు మనం నడిచినటువంటి ధర్మబద్ధమైనటువంటి గుణం వలన వచ్చినటువంటి ఒక గొప్పతనాన్ని గుర్తు చేసుకొని తిరిగి మన అవసరం వారికి మరలా ఏర్పడే విధంగా వారంతటా వారే వెతుక్కుని వచ్చే పరిస్థితులు జరుగుతాయి.
ఎవరైతే మనల్ని తప్పు అనేటటువంటి అనేవారు ఉన్నారో వారే తప్పు కొట్టినటువంటి చేత్తోనే రైట్ కొట్టేటటువంటి పరిస్థితులు కూడా సమయకాలం ఈ రాశి కలిగిన వారికి ఈ సమయంలో అవకాశాలను తప్పకుండా ఇస్తుంది. కానీ ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యమైనటువంటి నిర్ణయాలను మాత్రము తెలివిగా తీసుకునే ఆలోచన తక్కువ. ఒక్కొక్కరు చెప్పింది నమ్మే గుణము, చెప్పిన మాట మీద నడుచుకొని పోయేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టే వాళ్ళు అప్పటి నుండి కూడా కొన్ని ఒడిదుడుకులు ఎదుగుతూ వస్తూ ఉన్నారు. కానీ ఈ సమయకాలంలో మాత్రము మీ మనసుకు అనిపించింది, అంతరాత్మకు కలిగిన దాన్ని బట్టి చేసుకుంటూ పోండి. అది చాలా ముఖ్యమైన అంశం. గతంలో ఉన్న పరిచయాలు పర్వాలేదు, కానీ ఈ సమయకాలంలో మాత్రం నూతనంగా స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరితో అయినా పరిచయాలు పెట్టుకున్నా, కొన్ని స్నేహాలని పరిచయాలను మనసులో పెట్టుకుని వారి గురించి ఆలోచించినా అప్పటికప్పుడే మీరు సమాజంలో గౌరవ మర్యాదలను కోల్పోయి ఇంతకాలం మీరు పడినటువంటి కష్టార్జితానికి బూడిదలో పోసిన పన్నీరు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయకాలంలో కొన్ని స్నేహాలు మీకు నిషిద్ధము, కొంతమంది పరిచయాలను మీరు మనసులో పెట్టుకోవడం నిషిద్ధము. గత ప్రభావంలో ఉన్న పరిచయాలు దూరమైన వాళ్ళు దగ్గర అవుతారు, కానీ ఈ సమయంలో పరిచయాలు మాత్రం మీకు అంత మంచివి కావు. ఇది గుర్తుంచుకోవాల్సిన పని. అదే మాదిరిగా మీరు నిదానంగా, అంటే అన్నీ ఉన్నా కూడా బయటికి తెలియకుండా గాంభీరంగాను కాస్త నిదానంగాను ఒకరి మాట వింటూనే తప్ప మీరు తొందరపడుకోకుండా నడుచుకోగలిగే పరిస్థితి చేసుకోవటం చాలా మంచిది. ఇక ఆర్థిక పరిస్థితులు అంటే తినేదానికి ఒకరి చేతుకుండా రుణ బాధలు ఉన్నాయనే దానికి లేకుండా, రుణం ఒకరి మీద ఆధారపడకుండా మిమ్మల్ని మీరు ఆర్థికంగా నిలబెట్టుకోగలుగుతారు. ఇటు బతుకు తెరువులో, వ్యాపారంలో, ఉద్యోగాలలో కూడా ఇంతకుముందు కొంతమంది ఎవరైతే కాస్త మనల్ని ఇబ్బంది పెట్టిన సంఘటనలు, ఏ ఉద్యోగాల్లో అయితే మనం నిలబడాలనుకుంటున్నామో అక్కడ నిలబడకుండా బాధపడిన సంఘటనలు, అక్కడ తిరిగి నిలబడటము, ఆ ఉద్యోగాల్లో కొంచెం రాణించి పై అధికారుల నుంచి, తర్వాత ఉద్యోగాలకు సంబంధించి పై యొక్క పై స్థాయి కలిగినటువంటి వారి నుంచి మంచి పేరు ప్రఖ్యాతలు పొందేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు జరగటం జరుగుతుంది. వ్యాపారంలో కష్టపడిన దానికి తగిన ప్రతిఫలము కూడా ఈ సమయకాలంలో మీకు వస్తుంది. కానీ తిరిగి దాన్ని మరలా వ్యాపారం మీద మీరు పెట్టేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి భార్యాభర్తల మధ్య కొంత అభిమానం ఉన్నప్పటికీ కూడా ఒకరికి మధ్య ఒకరు పరస్పరంగా కొన్ని విభేదాలు సృష్టించేటటువంటి వ్యక్తులు తయారవుతారు. దానికని అటువంటి వ్యక్తులకి మీ ఇరువురు మధ్యన స్థానం కానీ అటువంటి మాటలు కానీ వినకుండా చూసుకోవటం మంచిది. పిల్లల చదువులకు సంబంధించి, పిల్లల బతుకు తెరువుకు సంబంధించి ఇరువురు కలిసి మంచి నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాల్లో ముందుకెళ్ళేటటువంటి పరిస్థితులు కూడా తప్పకుండా చేయగలుగుతారు.
పిల్లల అనారోగ్యాల విషయాల్లో కూడా తప్పకుండా కుదురుకోవటము, భార్యాభర్తల మధ్య ఒక బాండింగ్ ఏర్పడేటటువంటి పరిస్థితి, కుటుంబంలో పెళ్ళిళ్ళు కానీ శుభకార్యాలు కానీ ముహూర్తాలకు సంబంధించిన విషయాలు కానీ, తర్వాత ఏదైనా శుభక శుభప్రదమైనటువంటి మంగళకరమైనటువంటి వ్యవహారాలను మొదలుపెట్టేటప్పుడు మీరు ఇరువురు డిసైడ్ చేసుకొని ఒక నిర్ణయానికి వచ్చి చేయాలి తప్ప ఎవరు వారు స్వతంత్రంగా వచ్చిన నిర్ణయంతో ముందుకు పోయే పరిస్థితులు చేసుకోవద్దు. శత్రువుల మధ్య కొంతమంది మీ యొక్క ఎదుగుదలను చూస్తూ నష్టపడాలి, చెడిపోవాలనుకుని కోరుకునే వ్యక్తుల మధ్య కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండటము ఈ సమయకాలంలో మీరు పాటించవలసినటువంటి ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి ఈ రాశి కలిగిన వారు ఏదైతే ఈ ఎనిమిదవ తారీఖు అమావాస్య నాడు బుధవారం రోజు ఉంటుందో ఈ తిథి నాడున మీరు తప్పకుండా మీ మీ దైవాలయాలకు వెళ్ళి మీకు సంబంధించిన అంటే మీ ఏ మీకు ఏ విధంగా అయితే చేయగలిగినటువంటి కార్యక్రమం ఉంటుందో, అంటే హిందువులు కానీ క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ మీ మీకు వీలున్నటువంటి వస్తులో దైవ కార్యక్రమం, దైవారాధన, దైవానుగ్రహం చేయటము, దాన ధర్మం చేయటం, అన్నదానం చేయటము, కుదిరితే ఇంట్లో దీపం వెలిగించుకునే ప్రయత్నం చేయగలిగితే తప్పకుండా ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా మీకు కాస్త చెడు ప్రభావం తొలగిపోయి కాస్త శక్తిని ప్రసాదించేటటువంటి ప్రభావం కూడా జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.